సాధారణంగా మన లక్షణాలను బట్టి, మనం చేసే ప్రవర్తన బట్టి, మన కోరికలను బట్టి రాశి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని NDA channel అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు. మరి చేయొచ్చు నాయనా దత్తు. ఎందువలనంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట. అయితే నువ్వేమడిగావు ఇంకా నన్ను, మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండి. మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్నావు, బాగానే ఉంది. మొన్న పాపం ఒక వ్యక్తి భీముడి గురించి చెప్పాడు. భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు. నువ్వు భీముడు చూసావా, నువ్వు తెలుసా అని. ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువుగారు, పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు. మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం. తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తు గారు. మరి ఈ విధంగా ఇప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలువులో ఉంటాడు. ఆ తర్వాత పశుశాల, ఇట్లన్నిటికీ ఎవరా అంటే అశ్విని దేవతల అధిపతి. కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, కుక్క పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు, పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటూ ఉంటారు, పక్కన పడుకోబెట్టుకుంటారు, పైన పడుకోబెట్టుకుంటారు. మనుషుల్నేమో వాళ్ళ అమ్మమ్మల్ని, వాళ్ళ తాతల్ని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళని అందరినీ దూరంగా జరిపేస్తారు. ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే అబ్బో ఆల్సేషన్ డాగ్ అండి, డాబర్మ్యాన్ అండి అని పెట్టుకుంటారు. ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు. ఇకపోతే వృషభ రాశి వారు ధర్మబద్ధమైనటువంటి కర్కాటక రాశి.
ఈ కర్కాటక రాశిలో ఇగో చూసారా, కన్నీళ్ళు వస్తున్నాయి నాకు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి వ్యక్తి కర్ణుడు అనమాట అండి. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే వృత్తి ప్రధానంగా తీసుకుంటారండి. వీళ్ళు కెరీర్ ఓరియంటెడ్ పర్సన్స్ అంటారు కర్కాటక రాశిని. మొగుడేమైపోయినా పర్లేదు, పెళ్ళమేమైపోయినా పర్లేదు, ముందు మనకి బాస్ అప్పచెప్పినటువంటి పని పూర్తి చేసేయాలి. స్నేహానికి వీళ్ళు ప్రాణం ఇచ్చేస్తారు. ఏటీఎం కార్డు గీకేసి మొత్తం డబ్బులన్నీ కూడా ఫ్రెండ్స్కి ఖర్చు పెట్టేటటువంటి గొప్ప రాశి వాళ్ళు వీళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు. పెద్ద స్థాయిలో ఆఫీసర్స్ అయిపోతారనమాట. మరి కర్ణుడు పాపం ఆయన మరి రాక్షసుడు, ఆయన సపోర్ట్ చేయకూడదు. కర్ణుడిని కనుక ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ అదృష్టం హీనమైపోద్దని మహాభారతం చెప్తుంది. అందరం ఏమో మనం ఆయనకి ఏదో అన్యాయం జరిగిపోయిందని మనం సింపుల్గా చెప్తాం కదా. పూర్వజన్మలో ఆయన రాక్షసుడు అనమాట. ఆయన ఏం చేస్తాడు, నేను సూర్యుడి కోసం తపస్సు చేస్తాడు, నేను నీ అంత గొప్పవాడు అయిపోవాలని అడుగుతాడు తెలుసా మీకు. మరి ఎవరైనా గుళ్ళో శివలింగాన్ని గుళ్ళో లింగాన్ని దొబ్బేద్దామంటే ఎట్లాగా కుదురుతుందా చెప్పండి? ఇప్పుడు నీకు వచ్చింది, నువ్వు ఒక బిల్డింగ్లోకి అద్దె కోసం వస్తాడండి, ఇచ్చావు, ఆయన చాలా గౌరవంగా చూసుకుంటున్నావు. చాలామందికి వాళ్ళ కుటుంబ విషయాలు అడుగుతారు, అంకుల్ నీకెంత ఈ ఈ ఈ ప్లాట్ ఎంత కొన్నావు 20 సంవత్సరాల క్రితం, 50,000కేనా? ఆహా, నేను నీకు నెలకే 50,000 ఇచ్చేస్తున్నాను ఇప్పుడు అన్నట్టు వీడి థాట్స్ ఉంటాయన్నమాట. అలా మరి నీకెలా వచ్చింది ఉద్యోగం, తర్వాత మరి నాకు రాలేదు, నాకు రావాలంటే ఏం చేయాలి, ఏం ఉద్యోగం తెలుసా అది మళ్ళీ ఐఏఎస్ అనుకో, వీడు కష్టపడి ఐఏఎస్ చదివాడు, నీకు ఎలా వచ్చింది మరి, నేను కూడా అవ్వాలి అని ఇలా అనమాట. అందువలన ఈ కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, స్థాయి తగ్గి స్నేహాలు చేయడం వల్ల మనకి డౌన్ అయిపోద్ది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్స్ తీసుకుందామండి. యూట్యూబ్ ఛానల్స్లో నెంబర్ 1 వరల్డ్లోకి తెలుగులో NDA దూసుకెళ్ళిపోతుంది. ఓకే, దత్తు, మరి దత్తు బ్రదర్స్, గాంధీ బ్రదర్స్ వీళ్ళు ఒక సెన్సేషన్ సృష్టించారు టైటిల్స్ పెట్టడంలో. తర్వాత గెస్ట్లని ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తారో, నరేంద్ర మోడీ కమిషన్ వేసినా సరే ఒక ఎక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళు కమిషన్ వేసి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో చూడండి రా అంటే, మా గాంధీ ఏమంటాడు తెలుసా, 100 మందిని సృష్టిస్తా, ఏ పండితుడైనా చెప్పకపోతే నేను 100 మందిని సృష్టిస్తా వారం రోజులని రామ్ గోపాల్ వర్మ లెవెల్లో చెప్తాడనమాట. ఇవన్నీ కూడా మనకి ఎలా అంటే అంత టాప్ పొజిషన్కి తీసుకెళ్ళిపోతారు ఈ ఛానల్స్ అన్నింటినీ కూడా. పెద్ద పెద్ద Suman TV, I Dream TV, వీళ్ళంతా స్టన్ అయిపోయేలాగా, ఇదిగో ఏంటి అసలు వ్యూస్ ఎలాగొచ్చేస్తున్నాయి, శాటిలైట్ ఛానల్స్కే రావట్లేదు. కావాల్సి మీరు టెస్ట్ చేసుకోండి, కావాల్సి 6 TV ఉంది, 10 TV ఉంది, CVR, ఇలా రకరకాల ఛానల్స్ ఉన్నాయి. మరి ఛానల్స్లో వందల సంఖ్యలోనే లేకపోతే ఇదేమిట్రా బాబు అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి వీళ్ళు, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు అంటే అది ఆ కమిట్మెంట్ ఉంటుందన్నమాట. ఈ అన్నదమ్ముల్లో ఆ కమిట్మెంట్ ఉంది. ఆ విధంగా కర్ణుడిలో కమిట్మెంట్ ఉంది. ఫ్రెండ్స్ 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 అని చెప్పి ఈ యొక్క దుర్యోధనుడికి ఆయన తన జీవితాన్ని అర్పించి పారేశాడు. కాకపోతే పాపం శాపాలు వచ్చినాయి. శాపాల కోసం సింపతి చూపించకండి. కారణం ఏంటంటే అవి విధి నిర్ణయాలు, డెస్టినీ, మనం కర్మను బట్టే వస్తుంది కదా. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు అంతా బాగానే ఉంటుంది, కానీ భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. పాపం కళ్ళు లేని అమ్మాయి ఒక అమ్మాయిని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఏం చేశాడు, మా అమ్మాయి బాగుండాలి కదా అని రేచీకటని చెప్పకుండా అంటగట్టేశాడు. పిల్ల మంచిదే, తర్వాత కొన్ని రోజులు ఉన్న తర్వాత ఆడు కనిపెట్టేశాడు అవతలోడు, మకర రాశుడు. కనిపెట్టేసి ఎందుకు కాపురం చేస్తాడో చెప్పండి. ఈయన వాదన ఏంటి, నేను బిల్డింగ్ ఇస్తున్నాను కదా నీకు, చేసుకోవచ్చు కదా, మా పెద్దల్లుడు కూడా అలాగే ఉన్నాడు, నువ్వు ఇవ్వచ్చు కదా, చేసుకోవచ్చు కదా అంటాడు. నాకేం అవసరం అంటాడు చిన్నల్లుడు. ఈ రకంగా ఈ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం 2025లో ఇరుక్కుపోతారన్నమాట వైవాహిక జీవితాలలో, కోర్టు సమస్యల్లో. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఇంకోటి కూడా లక్షణం ఉంటుంది, దయాగుణం బాగా ఉంటుంది. ఫ్రెండ్స్కి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ వరకు కూడా హెల్ప్ చేస్తారు. తర్వాత వాళ్ళ యొక్క విద్యార్థులు కనుక మనం తీసుకున్నప్పుడు యమా షార్ప్ ఉంటారు. అండ్ అసలు ఫెయిల్ చేద్దామని మనం ఈవాల్యుయేటర్స్ కాసు కూర్చున్నా వీళ్ళు ఎక్కడ దొరకరు. కానీ మనం వీళ్ళకి ఫెయిల్ చేయకపోతే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువైపోతుంది కాబట్టి కొంతమందిని ఫెయిల్ చేసి పడేస్తాం అనమాట. చార్టెడ్ అకౌంటెన్సీ, CA ఇలాంటి చాప్టర్స్ కొన్ని ఉంటాయి. అవన్నీ ఏంటంటే ఎందువలన మనకి అన్ని గ్రూప్స్ ఎక్కువ మంది ఎందుకు ఇదెవరంటే ఇంజనీరింగ్లో పొలవమని లక్షల లక్షల్లో పాస్ అయిపోతూ ఉంటారు కదా, ఎవరికి ఉద్యోగాలు లేవు. చార్టెడ్ అకౌంటెన్సీ దగ్గరికి వచ్చేసరికి ఫిల్టర్ చేసేస్తారు. ఒకప్పుడు ఇంకా కొంచెం లిబరలైజ్ చేశాడు ఉద్యోగ, అరే ఈ కోర్స్ చేస్తే ఉద్యోగాలు బాగా గ్యారంటీగా వస్తాయిరా అన్నట్టు. ఆ టైప్ ఆఫ్ ముద్రని ఈ యొక్క ఎవరు వేస్తారు, కర్కాటక రాశి వాళ్ళు వేస్తారు. కర్ణుడు ఏం చేశాడో తెలుసా మీకు, అసలు ఎటువంటి ఇంప్రెషన్ క్రియేట్ చేశాడంటే దుర్యోధనుడికి భీష్ముడు లేకపోయినా పర్లేదంటాడు. ఎక్కడైనా తెంగరోడు దుర్యోధనుడు, కలిపురుషుడండోయ్ దుర్యోధనుడు అంటే. భీష్ముడు ఎవరు తెలుసా అండి అసలు? భీష్ముడికి అసలు చావు లేదు. గంగాదేవి కొడుకు ఇలా పట్టుకున్నాడు అనుకోండి, పరశురాముడు తన గురువైనటువంటి పరశురాముడికి భీష్ముడి మధ్య కొన్ని రోజులు యుద్ధాలు జరిగినాయి సెకండ్ కోసం. చావే లేనటువంటి వాడిని కూడా నాకు అవసరం లేదు నువ్వు అంటాడు ఈ దుర్యోధనుడు. ద్రోణాచార్యుడు తనకు విద్య నేర్పినటువంటి ద్రోణాచార్యుని కూడా వద్దంటాడు. ఈ విధంగా అంతా కూడా నాకు కావాల్సింది ఒక్కడే కర్ణుడు అంటాడు. అలా మనకి ఆదిత్య రామన్ మ్యూజికల్ డైరెక్టర్ని చూసుకోండి, పిలకేసుకొని ఉంటాడు చక్కగా తెల్లగడ్డంతో, మంచి రంగుల రాట్నమా రంగుల ఆ సినిమా తీశాడు. ఆ సినిమాలో మంచి పాటలు రాశాడు. ఇతను కూడా ఏమంటాడంటే, ఇతరులు ఎంతమంది ఉన్నా నాకు అవసరం లేదు, నాకు నీతు అంబానీ మేడం ఉంటే చాలు, నాకు నీతు అంబానీ మేడం దయ ఉంటే చాలు, వాళ్ళ ఇంట్లో నేను పని చేస్తే చాలు అని. మరి ఆ నీతు అంబానీ, ముఖేష్ అంబానీ గారు ఆయనకి చక్కగా గాణగాపురంలో మాణిక్ నగర్లో ఆయనకి స్థానం కల్పించారు. చక్కగా సంగీతం అవన్నీ కూడా నేర్పించారు. ఇదంతా ఎలా వచ్చిందండి? ఆయన నిజాయితీ. ముఖేష్ అంబానీ గారి దగ్గర ఆయన నిజాయితీతో మరి ఆ మాణిక్ మహారాజ్ సంస్థానం వాళ్ళు ఆయనకి 5,000 రూపాయలు క్యాష్ కూడా ఇచ్చి ఆశీర్వదించి పాటలు పాడించుకుని అందులో ఇదంతా కూడా ఆయన వల్ల జరిగింది కాబట్టి ఆయన నమ్మకంగా ఇచ్చేశారు. కాబట్టి మేడం ఆశీర్వాదంతో ఆయన ఇప్పుడు షారుఖ్ ఖాన్తో కలిపి మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన ఫిల్మ్లోకి తీసుకుంటున్నారు. ఇదంతా ఎలా వచ్చిందండి? కర్కాటక రాశి వారు కమిట్మెంట్ అంటే హార్డ్ వర్క్, నిజాయితీ, శ్రమ, ఇవన్నీ కూడా మనకి ఉండడం వల్లే పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు వస్తాయి. కాబట్టి ఈ రకంగా మనమందరూ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళ లక్షణాలు హార్డ్ వర్క్తో మీరు హృదయాలు దోచుకుంటారు, మీ పనులన్నీ కూడా చేయించుకుంటారు. ఈ 2025 సంవత్సరంలో అసలు తిరుగు లేదనమాట. దత్తు చల్లంగుండా గాంధీ చల్లంగుండగా ఎవరికి కూడా తిరుగు లేదు. అందరికీ ఫ్రీ జ్యోతిషం, తర్వాత నాన్ కమర్షియల్ జ్యోతిష్యాన్ని మీకు అందిస్తుంది ఒకే ఒక్క Gandhi channels and Dattu channels, NDA channels. Okay, చూడండి జాగ్రత్తగా. ఈ రకంగా మహాభారతంలో కర్ణుడి యొక్క చావుకి 1000 కారణాలు అనమాట. అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోస్ అలా ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ కంటిన్యూస్గా మనం మీ క్వాలిటీస్ని అట్రిబ్యూట్ చేస్తూ కొరిలేట్ చేస్తూ చెప్పుకుంటూ వెళ్తాం. శుభమస్తు.